Hi friends, welcome to my channel. ఇవాళ నేను చెప్పబోతున్న కథ రాఘవరాజు పట్టాభిరామరాజు గారు రాసినటువంటి పులి చేసిన పెళ్ళి అనే కథ. అనగా అనగా మణిపురాన్ని శశిధరుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకు వేట ఆరో ప్రాణం. కాలక్షేపం కోసం వారానికొకసారి వేటకు వెళ్ళేవాడు. ఒకరోజు శశిధరుడు కొంతమంది భటులను వెంటబెట్టుకుని ఉత్తమ అశ్వాలను పూంచిన రథంలో అడవికి వేటకు వెళ్ళాడు. ఆయన మధ్యాహ్నం వరకు కొన్ని జింకలను, అడవి పందులను వేటాడాడు. తర్వాత తన పరివారంతో ఒక పెద్ద జువ్వి చెట్టు కిందికి చేరాడు. అక్కడందరూ భోజనాలు ముగించారు. కొద్దిసేపు విశ్రాంతి తర్వాత తిరిగి వేట ప్రారంభిద్దామని ఆయన భటులకు చెప్పాడు. శశిధరుడు జువ్వి చెట్టు బోదెకు చేరగిలబడ్డాడు. ఇంతలో పక్కనే ఉన్న పొదల మధ్య నుంచి పులి ఒకటి పెద్దగా గాండ్రిస్తూ ఆయన మీదికి దూకింది. ఇది చూసి భటులు దిగ్భ్రాంతులై కలవరపడుతున్నంతలో శశిధరుడు తన పక్కన ఉన్న డాలును మెరుపు వేగంతో ఎడమ చేత్తో అందుకుని పులి పంజా దెబ్బ కాచుకున్నాడు. పులి మరింతగా గాండ్రిస్తూ వెనక కాళ్ల మీద నిలబడి ముందుకు దూకబోయేంతలో శశిధరుడు తన ఉరలోని కత్తిని సర్రున బయటకు లాగి ఒక్క దెబ్బతో పులి కంఠాన్ని నరికివేశాడు. ఇది చూసిన భటులు రాజు సాహసాన్ని మనసులోనే మెచ్చుకున్నారు. వాళ్ళు రక్తపు మడుగులో గిలగిలా తన్నుకుంటున్న పులి చుట్టూ చేరేంతలో పొదల్లో ఏదో అలికిడైంది. శశిధరుడు పులి రక్తంతో తడిసిన కత్తిని అలాగే పట్టుకుని అప్రమత్తతతో పొదల వైపే చూడసాగాడు. అంతలో ఒక చిన్న పులిపిల్ల నెమ్మదిగా పొదల చాటు నుంచి బయటకు వచ్చి దావులనున్న ఒక భటుడికేసి చిన్నగా గాండ్రించింది. దానికి నెల రోజులు కూడా నిండి ఉండవు. తర్వాత అది చచ్చిపడి ఉన్న పులి చుట్టూ తిరుగుతూ మూలగసాగింది. ఈ దృశ్యం చూసి శశిధరుడి మనసు ద్రవించింది. ఆయన నెమ్మదిగా పులిపిల్ల వెనకగా వెళ్ళి దాన్ని ఒడిసి పట్టుకున్నాడు. అది గుర్రు గుర్రుమంటూ తన చిన్న పంజాతో శశిధరుడి చేతుల్ని రక్కింది. శశిధరుడు పులిపిల్ల మీద ఎంతో జాలి కనబరుస్తూ, శాంతించు, ఆత్మరక్షణార్థం మీ అమ్మను చంపక తప్పలేదు అన్నాడు. ఆ రోజుకు అంతటితో వేట మాని రాజు కోటకు తిరిగి వచ్చాడు.
రాణి గిరిజాదేవి పులిపిల్లను చూసి, ప్రభు, ఎంతైనా ఇది క్రూర జంతువు. పెద్దయ్యాక ఇది ప్రమాదకరంగా మారుతుంది. అరణ్యంలోని పులిపిల్లను అంతఃపురానికి చేర్చారు. అపాయాన్ని కోరి తెచ్చుకున్నట్లవుతుందేమో ఆలోచించండి అంది. శశిధరుడు నిట్టూర్పు విడిచి అడవిలో జరిగిందంతా చెప్పి, తల్లి లేని దీన్ని పెంచేందుకు తీసుకువచ్చాను. చిన్నతనం నుండి మనుషుల మధ్య పెరిగితే దీని క్రూర స్వభావం అంతరిస్తుందని నా నమ్మకం. అలా కానప్పుడు తిరిగి అడవిలో వదిలేస్తే సమస్య తీరిపోతుంది అన్నాడు. ఆ రోజు నుంచి మూడు పూటలు రాజే పులిపిల్లకు స్వయంగా పాలు పట్టేవాడు. నెల రోజులు గడిచేసరికి అది అందరికీ మచ్చికైపోయింది. అంతఃపురమంతా పిల్లిలా కలియతిరిగేది. రాణి ఒడిలో పడుకుని నిద్రపోయేది. ఏడాది గడిచేసరికి అది బాగా పెరిగి పెద్దదైపోయింది. ఇప్పుడది పులిపిల్ల కాదు, పులి. పసుపచ్చ శరీరం మీద నల్లటి చారలు వచ్చాయి. మాంసాహారం తినడం ప్రారంభించింది. అయితే అది మనుషులకు గాని తక్కిన అంతఃపుర పెంపుడు జంతువులకు గాని ఎలాంటి హాని తలపెట్టేది కాదు. ఇదిలా ఉండగా పులి వీపు మీద వ్రణం లాంటిదొకటి లేచింది. అది వారం గడిచేసరికి అరచేతి మందానికి విస్తరించింది. పశువైద్యుడు ఆ పుండును పరీక్షించి రాజుతో, ప్రభు, ఇది జంతువులకు అరుదుగా వచ్చే రాచపుండు. మామూలు ఔషధాలకు ఈ వ్యాధి లొంగదు. దీనిని నివారించే లేపనం తయారు చేసేందుకు కావలసిన పన్నెండు వనమూలికల్లో ఒక్కటి మాత్రం నా వద్ద లేదు. దాని పేరు సింధూర సుధ పుష్పం. లేత పసుపుపచ్చ రంగులో గజం ఎత్తు పెరిగే ఈ సు సింధూర సుధ మొక్క ఏడాదికి ఒకే ఒక పువ్వు పూస్తుంది. ప్రస్తుతం ఈ మొక్క రత్నపురి మహారాజు ఆనందవర్ధనుడి ఉద్యానవనంలో ఉన్నట్టు విన్నాను అన్నాడు. ఆనందవర్ధనుడి పేరు వినగానే శశిధరుడి ముఖం కోపంతో జేవురించింది. దాదాపు ఇరవై సంవత్సరాల కిందట జరిగిన సంఘటన ఆయన కళ్ల ముందు మెదిలింది. అప్పట్లో కాంచనపురి యువరాణి మదనమంజరి వివాహానికి స్వయంవరం ఏర్పాటు చేశాడు ఆమె తండ్రి భూపాలవర్మ. మదనమంజరి అద్భుత సౌందర్యాన్ని గురించి విని ఉన్న అనేక మంది రాజులు తమ అదృష్టం బావుంటే ఆమె తమను వరించవచ్చునన్న ఆశతో స్వయంవరానికి వెళ్ళారు. రాజు శశిధరుడు కూడా ఆ స్వయంవరానికి వెళ్ళాడు. ఆయన అప్పటికే వివాహితుడు.
మదనమంజరి స్వయంవరం వెనక ఒక రహస్యం దాగి ఉంది. అదేమిటంటే, ఆమె రత్నపురి రాజు ఆనందవర్ధనుడు పరస్పరం ప్రేమించుకున్నారు. కానీ స్వయంవరం ఏర్పాటు చేయడం వంశాచారం కనుక ఏదో మొక్కుబడిగా స్వయంవరం ఏర్పాటు చేశాడు ఆమె తండ్రి. ఈ కారణం వల్ల మదనమంజరి స్వయంవర మండపంలో ఆసీనులైన ఇతర రాజుల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకుండా వెళ్ళి ఆనందవర్ధనుడి మెడలో వరమాల వేసి భర్తగా వరించింది. ఆనందవర్ధనుడి పక్కనే కూర్చుని ఉన్నాడు. ఆనందవర్ధనుడు ఆయన వైపు ఓరగా చూసి కోరమీసం దువ్వి, చూసావా, స్వయంవరం పోటీలో నాదే విజయం అన్నట్టు వ్యంగ్యంగా నవ్వాడు. మదనమంజరి తనను వరించలేదన్న బాధలో ఉన్న శశిధరుడికి ఇది పుండు మీద కారం చల్లినట్లు అనిపించింది. మణిపురి, రత్నపురి ఇరుగు పొరుగు దేశాలైనందున సహజంగానే కొన్ని సరిహద్దు వివాదాలున్నాయి. అందువల్ల శశిధరుడికి ఆనందవర్ధనుడికి పరస్పర శత్రుభావం అంతర్గతంగా ఉంది. ఇప్పుడు ఈ స్వయంవర ఫలితం ఒకరికి ఆనందం కలిగిస్తే మరొకరికి తీవ్రమైన అసూయకు కారణమైంది. ఈ కారణాల వల్ల ఆనందవర్ధనుడు మీసం దువ్వగానే శశిధరుడు దిగ్గున ఆసనం నుంచి లేచి ఒర నుంచి కత్తి దూసి, ఒక స్త్రీ చేత వరింపబడడం ఘనకార్యంగా భావించి మురిసిపోకు, వీరుడివైతే నన్ను కత్తి యుద్ధంలో ఓడించు అన్నాడు. దీనికి ఆనందవర్ధనుడు రెచ్చిపోయి, ఉట్టినే కత్తి యుద్ధమంటే అందులో పస ఏముంటుంది? మనకెలాగో ముత్యాలదీవి సరిహద్దు వివాదం ఉంది కదా, ఇప్పుడు మన మధ్య జరగబోయే కత్తి యుద్ధంలో గెలిచిన వారిదే ముత్యాలదీవి. ఇందుకు నువ్వు అంగీకరిస్తే పోటీకి నేను సిద్ధం అన్నాడు కత్తి పిడి మీద చెయ్యి వేసి. శశిధరుడు వెంటనే ఈ షరతుకు అంగీకరించాడు. తన ఖడ్గ విద్యా నైపుణ్యం మీద సాటి లేని నమ్మకం ఆయనకు. క్షణంలో స్వయంవర వేదిక సమర రంగానికి వేదిక అయింది. ప్రత్యర్థులిద్దరూ సమవుజ్జీలుగా చాలాసేపు పోరాడారు. క్రమేపీ ఆనందవర్ధనుడి శక్తి సన్నగిల్లసాగింది. ఇది గమనించిన శశిధరుడు రెట్టించిన ఉత్సాహంతో కత్తిని తిప్పసాగాడు. అంతలో ఆయన కత్తి దెబ్బకు ఆనందవర్ధనుడు తప్పించుకోవడమో, ఆ దెబ్బ శశిధరుడి ఎడమ చేతిని గాయపరచడమో, కత్తి అప్రయత్నంగా ఆయన చేతి నుండి జారిపోవడమో క్షణంలో జరిగిపోయింది. ఆ విధంగా తన చేతిలోని కత్తితోనే తన ఎడమ చేతిని గాయపరుచుకుని శశిధరుడు ఓటమి పాలయ్యాడు. శత్రువు సామర్థ్యం వల్ల కాక తన దురదృష్టం వల్ల కత్తి యుద్ధంలో ఓడిపోయినందుకు ఆయన చాలా బాధపడ్డాడు. ఆనాటి నుంచి ఆనందవర్ధనుడిపై తీవ్రమైన ద్వేషాన్ని పెంచుకున్నాడు. రాణి గిరిజాదేవి తన భర్త మనసులో మెదులుతున్న భావ సంఘర్షణను ఊహించి, ప్రభు, ఇది పంతాలకు పట్టింపులకు సమయం కాదు. ఏదో విధంగా ఆనందవర్ధనుడి ఉద్యానవనంలోని సింధూరసుధ పుష్పాన్ని సంపాదించి మనం ఇన్నాళ్ళు ఎంతో ప్రేమతో పెంచుతున్న పులిని కాపాడుకోవడం మన కర్తవ్యం కాదా అన్నది. శశిధరుడు ఒకటి రెండు క్షణాలు ఆలోచించి, రత్నపురిపై దండెత్తి ఆనందవర్ధనుణ్ణి ఓడించి ఆ పుష్పాన్ని సంపాదిస్తే అన్నాడు. ప్రభు, యుద్ధంలో జయాపజయాలు దైవాధీనాలంటారు. కీడెంచి మేలంచాలి కదా. మీరు యుద్ధంలో గెలిచారే అనుకుందాం. సింధూర సుధ పుష్పం మీకు దక్కుతుందని నమ్మకం ఏమిటి? మీపై ద్వేషంతో ఆనందవర్ధనుడు యుద్ధ ప్రారంభానికి ముందే సింధూర సుధ మొక్కను కూకటి వేళ్లతో పెకిలించి వేస్తే మీరేం చేయగలరు? పైగా పులికి చికిత్స కోసం అవసరమైన ఒక పుష్పం కోసం ఏకంగా పొరుగుదేశం మీదికి దండెత్తి వెళ్ళడం అంటే పొరుగు రాజులు మిమ్మల్ని గురించి ఏమనుకుంటారో ఆలోచించారా అంటూ రాణి భర్తకు హితవు చెప్పింది. అయితే మరి ఇప్పుడు పులిని ఎలా కాపాడుకుంటామో నువ్వే చెప్పు అన్నాడు శశిధరుడు చిరాగ్గా. అప్పుడు గిరిజాదేవి మృదువుగా, మీరు ఆగ్రహించకపోతే నాది ఒక సూచన. మన యువరాజు దీప్తిశేఖరుడు, ఆనందవర్ధనుడి కుమార్తె చందనవల్లి పరస్పరం ప్రేమించుకున్నారు. పరిస్థితుల కారణంగా ఈ సంగతి రహస్యంగా ఉంచాను, క్షమించాలి. మీరు ఆశీర్వదిస్తే అంటూ ఆగింది. వెంటనే శశిధరుడు కోపంగా, నా శత్రువుతో వియ్యమా? అసంభవం! అది నా బొందిలో ప్రాణముండగా జరగదు అన్నాడు. రాణి కొద్దిసేపు మౌనంగా ఉండి, ప్రభు, సహజంగా అడవిలో నివసించే ఈ పులి క్రూర జంతువు. అలాంటిది మనుషుల మధ్య పెరిగి సాధు ప్రవృత్తిని అలవర్చుకుంది. నోరు వాయి లేని జంతువులో ఇలాంటి అనూహ్యమైన మార్పు వచ్చినప్పుడు విచక్షణా జ్ఞానమున్న మనిషిగా జన్మించి పైపెచ్చు దేశ పాలకుడిగా ఉన్న మీరు సాటి మనిషితో స్నేహభావంతో మెలగలేక అకారణంగా కాలు దువ్వడం జంతు ప్రవృత్తి అనిపించుకోవటం లేదా? క్షమించాలి, నా మాటలు కొంత కటువుగా ఉండవచ్చు. అడవిలో మన పెంపుడు పులి తల్లిని మీరు వధించారు. అందుకని పెంపుడు పులి మీపై పగ సాధించిందా? క్రూర జంతువైన పులిలో ఉన్న క్షమాగుణం మీలో లేకపోవడం చూసి నాకు ఆశ్చర్యంతో పాటు విచారము కలుగుతోంది అంది తీవ్ర స్వరంతో. శశిధరుడికి రాణి మాటలు ఈటెల్లా తగిలాయి. హేతుబద్ధంగా ఆమె పలికిన పలుకులు ఆయనను తీవ్రంగా ఆలోచింపజేశాయి. కొంతసేపటికి ఆయన దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, సరే, మనతో వియ్యమందడానికి ఆనందవర్ధనుడికి అభ్యంతరం లేకపోతే ఈ వివాహం నాకు సమ్మతమే. ముందు రత్నపురి నుండి ఆ పుష్పాన్ని తెప్పించి పులికి చికిత్స చేయించాలి అంటూ రత్నపురికి పంపించడానికి భటుడి కోసం కేకవేశాడు. ఇంతలో రాణి వెనక వైపున ద్వారం వద్ద నిలబడి ఉన్న పశువైద్యుడికి సైగ చేసింది. వైద్యుడు శశిధరుడి ముందుకు వచ్చి నమస్కరించి, మన్నించండి ప్రభు, మీతో అబద్ధం చెప్పాను. పులికి చికిత్స చేయడానికి ఏ సింధూరసుధ పుష్పమూ అవసరం లేదు. నా దగ్గరున్న మూలికలతో లేపనం తయారు చేసి రేపే చికిత్స ప్రారంభిస్తాను. పుండు మానిపోతుంది. మీలో పరివర్తన రావాలని మణిపురి రత్నపురి దేశాల మధ్య బాంధవ్యం ఏర్పడితే అది ప్రజా సంక్షేమానికి మంచిదన్న అభిప్రాయంతో మహారాణి ప్రోత్సాహం కొద్దీ ఈ సాహసానికి పూనుకున్నాను. నన్ను మన్నించండి అన్నాడు. ఆ మాటలకు శశిధరుడు మందహాసం చేసి, మహారాణికి ఇవ్వవలసిన కానుక నేను తర్వాత ఇచ్చుకుంటాను. నువ్వు పశువైద్యుడివి మాత్రమే కాదు, మనుషుల్లోని పశు ప్రవృత్తికి కూడా చికిత్స చేయగలిగిన ఉత్తమ వైద్యుడివి అంటూ తన మెడలోని రత్నహారాన్ని వైద్యుడికి బహుకరించాడు. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.